Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు అయితే మీతో పాటు ఒక మంచి వీడియోని అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా రోజుల తర్వాత స్టోర్కి అయితే వెళ్ళాము. ఇక్కడ షాప్ ఉంటుంది కదా, ఏది అవసరమైనా సరే ఇక్కడ అలా ఏది కావాలంటే అది వెంట వెంటనే తెచ్చుకోవడం అలవాటు అయిపోయి ఇంకా స్టోర్కి అయితే వెళ్ళడం మానేసామన్నమాట. ఇంక ఈసారి ఏంటంటే ఊరు నుంచి వచ్చేసరికి అన్నీ కూడా ఖాళీ అయిపోయేవి ఒకేసారి. ఆయిల్, పంచదార, టీ పౌడర్, కందిపప్పు ఇలా ఇంట్లో ప్రతి ఐటమ్ కూడా ఖాళీ అయిపోయిందనమాట. ఎలానో అన్నీ తీసుకోవాలి కదా అని చెప్పి ఇంకా స్టోర్కి అయితే వెళ్ళాము. ఇంకా ఏవైతే కావాలో అవన్నీ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంతకుముందు ఏంటంటే అవసరం లేనివి, అవసరం ఉన్నవి అన్నీ కొనుక్కొచ్చేసేదాన్ని అనమాట. ఇంక ఈసారి ఏంటంటే ఒక పేపర్ పైన టూ డేస్ ముందు నుంచే రాసుకున్నాను ఏది అవసరం ఏది అవసరం లేదన్నది. ఏవైతే నేను రాసుకున్నానో అవి మాత్రమే తీసుకొచ్చాను. ఎక్స్ట్రా ఒక్క ఐటెం కూడా తీసుకురాకూడదని గట్టిగా ఫిక్స్ అయ్యి వెళ్ళానమాట. అలానే తీసుకొచ్చాను. ఎక్స్ట్రా ఒక్కటి తేకుండా నాకు ఏదైతే అవసరమో వాటిని మాత్రమే తీసుకొని వచ్చాను అనమాట. బిల్ కూడా స్టోర్కి వెళ్ళామంటే గట్టిగా వాసిపోతుంది, అసలు అవసరం లేనివన్నీ కొనేస్తాము. ఈసారి కూడా గట్టిగానే బిల్ అయింది. కాకపోతే నాకు ఏవైతే అవసరమని నేను రాసుకెళ్ళానో వాటిని మాత్రమే తీసుకొచ్చాను. ఇంకా డీమార్ట్కి, స్టోర్కి ఇలా వెళ్ళి సామాన్లు తీసుకురావడం ఒక ఎత్తు అయితే, తీసుకొచ్చిన తర్వాత వాటి ప్లేసులో అవి సర్ది పెట్టడం ఒక పని. ఇంకా తెచ్చినవన్నీ కూడా వాటి వాటి ప్లేసులో అయితే వేశాను. ఎక్స్ట్రాగా నేను అంటే ఒక రెండు రెండు తెచ్చుకున్నాను అనమాట. కందిపప్పు కానీ షుగర్ ఇవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేసి వేసేసి మిగతావన్నీ ఓపెన్ చేయనివన్నీ ఒక దీంట్లో వేసుకొని అయితే పెట్టుకుంటాను. ఇంకా బిస్కెట్స్, జీరా, ఆవాలు ఇలా అన్నీ, సోపు, ఆయిల్, కంఫర్ట్ ఇవన్నీ అయిపోయావన్నమాట. అన్నీ ఒకసారి తీసుకొచ్చేసాము. ఆయిల్ కూడా మేము ఎప్పుడు ఇక్కడే ప్యాకెట్ ప్యాకెట్ అలా కొనుక్కోవడం చేసుకునే వాళ్ళం. ఇంకెలానో స్టోర్కి వెళ్ళాము కదా అని చెప్పి ఫైవ్ లీటర్ can ఉంటుంది కదా, ఇంకా అదైతే తీసుకొచ్చేసామన్నమాట ఈసారి. అలానే అమ్మ వాళ్ళు ఒక్కొక్క సంవత్సరం ఆయిల్ కూడా ఇచ్చేస్తారు. అంటే సన్ఫ్లవర్నే పండిస్తారనమాట. ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ వాళ్ళైతే యూజ్ చేస్తారు. ఒకవేళ తీసుకురావాలంటే అవి తీసుకొచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని వస్తువులు పుట్టింటి నుంచి ఆడపిల్ల తీసుకురాకూడదు అంటారు. అందులో ఆయిల్ కూడా ఆడపిల్ల తేకూడదు అనమాట. ఇంక అందుకని చెప్పి మేము ఎప్పుడు ఆయిల్ అయితే తీసుకురాము పుట్టింటి నుంచి. ఇంకా అన్నీ కూడా రెండు రెండు తెచ్చానని చెప్పాను కదా. ఇంకా ప్యాకెట్స్ ఓపెన్ చేయనివన్నీ కూడా ఈ విధంగా ఒక బాస్కెట్లో వేసుకొని అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈ జీడిపప్పు వచ్చేసరికి ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాము. మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే జీడిపప్పు అయితే తీసుకొస్తామన్నమాట. ఇంకా అక్కడ కూడా ఇదే రేటు, ఒక్కొక్క క్వాలిటీ పప్పు ఒక్కొక్కలా ఉంటుంది. కాకపోతే శ్రీకాకుళంలోనే పలాస అని చెప్పి అక్కడే ఫేమస్ కదా జీడిపప్పు. పప్పులో కూడా క్వాలిటీ అనేది ఉంటుంది అనమాట. దాన్ని బట్టే మనకు రేటు కూడా ఉంటుంది. ఇంకా మేమైతే ఎప్పుడు తెచ్చినా ఈ ప్యాకెట్సే తెచ్చుకుంటాము. ఆ తెచ్చినవి ఒక గ్లాస్ జార్లో వేస్తాను. ఇంక ఈ గ్లాస్ జార్ అయితే నేను ఇందులో తీసుకున్నాను, నూట ముప్పై రూపాయల బజార్ అని చెప్పి ఇక్కడ పెట్టారన్నాను కదా. ఇంకా అందులో తీసుకున్న దీంట్లో చాకో చిప్స్ అయితే వేసుకున్నాను అనమాట. దాంతోపాటు ఈ ధూప్ స్టిక్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి నాకు తెచ్చిన వెంటనే స్మెల్ ఎలా ఉంటాయో చూడాలని చెప్పి ఇంకా వెంటనే వెలిగించేసి అయితే పెట్టేశాను. ఇంకా మధ్యలోనే నేను చెప్పాను కదా బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఒకటి షేర్ చేసుకుంటానని, ఇంకా దానికోసం అని చెప్పి ఇక్కడ రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. దోశలు అయితే మీకు చూపిస్తాను. కాకపోతే మనం దోశలకి మినపగుళ్ళు మినపప్పు యూజ్ చేస్తాం కదా, మినపప్పు యూజ్ చేయకుండా దోశలు ఏ విధంగా చేసుకుంటాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి దోశలకైతే రైస్ నానబెట్టాను అనమాట. ఇంకా రైస్ అది నానబెట్టేసి ఇంకా పెట్టవలసినవన్నీ వాటి ప్లేసుల్లో పెట్టేసి ఖాళీ అయినవన్నీ కూడా తీసేస్తున్నాను. అలానే హ్యాండ్ వాష్ కూడా అక్కడ నుంచే తీసుకొచ్చాము. ఇంకా వాటిని కూడా బా డబ్బాలో వేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మొన్న నూట ముప్పై రూపాయల బజార్లో ఈ విధంగా ఈ బాక్సులు అయితే తీసుకున్నాను. ఇవి యాక్చువల్గా అయితే జ్యువెలరీకి అలా యూజ్ చేస్తారు. కాకపోతే నేనేంటంటే కూరగాయలు అవి పెట్టుకుందామని చెప్పి తీసుకునేటప్పుడు తీసుకున్నాను. ఇంకా అందుకని చెప్పి ఇందులో ఏమైనా కూరగాయలు అవి పెట్టుకుంటున్నాను అనమాట. చిక్కుడుకాయలు అవి ఉన్నాయి, ఇంకా అవన్నీ ఒలిచేసి పెట్టుకోవాలి. అలానే కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి పెట్టుకోవడానికి సెట్ అది బాగుంటుందని చెప్పి అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే కూరగాయలు తీసుకొచ్చాము, అంటే ఊరు నుంచి తీసుకొచ్చామని అప్పుడు చెప్పాను కదా కొత్తిమీర అది. ఇంకా అదంతా కూడా ఈ విధంగా ఇందులో పెట్టుకుంటున్నాను, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ. అప్పటికి టైం కూడా ట్వెల్వ్ థర్టీ దగ్గర అయిపోతుంది. నేను వంట కూడా స్టార్ట్ చేయలేదనమాట. ఇవన్నీ క్లియర్ చేసేసి వంట కూడా స్టార్ట్ చేయాలి. ఆ రోజు యాక్చువల్గా రొయ్యలు కొద్దిగా కర్రీలా చేద్దాం, రసం అలానే రైస్ అయితే పెట్టాలన్నమాట. ఇంకా ఈ లోపల ఫస్ట్ ఈ కొత్తిమీర ఇవన్నీ ఒక బాక్సుల్లో వేసి పెట్టేస్తే నాకు తీసుకునేటప్పుడు ఈజీ ఉంటుంది. రోజు ఇది చేద్దామని ఒకటి అనుకుంటే అవ్వట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పి వాటిని అక్కడ పెట్టేసి ఇవన్నీ ప్లాట్ఫామ్ అంతా కొద్దిగా ఖాళీ చేస్తాను. ఇంకా చేసేసి ఒకవైపు అయితే వంట చేస్తున్నాను అనమాట. ఒకవైపు రసం పెట్టాను, అలానే రైస్ కూడా పెట్టేశాను రైస్ కుక్కర్లో. ఇంకొక వైపు అయితే ఇక్కడ టమాటాలు అవి కట్ చేసి పెట్టుకుంటున్నాను. రొయ్యల కూర అని చెప్పాను కదా, ఊరు నుంచి తీసుకొచ్చాము. ఇంకా రొయ్యలు కొద్దిగా ఉన్నాయి, వీటిని అయితే టమాటో రొయ్యల కర్రీ అయితే చేస్తాను. వంట ఏంటంటే మనం అన్ని ధ్యాస పెట్టి ఎలా చేద్దాం అలా చేద్దాం అనుకుంటాం చూడండి, అలాంటప్పుడు సరిగ్గా రావు అనమాట టేస్ట్లో. ఎలా పడితే అలానే వండేస్తాం చూడండి తక్కువ టైంలో. ఇంకా అలాంటివే టేస్ట్లు బాగుంటుంది. ఇంకా అలా మా ఆయన అయితే ఆ రోజు ఈ కూర బాగుందన్నారు. ఇంకెక్కడికి వచ్చేసరికి చిక్కుడుకాయలు ఒకవైపు బీన్స్ ఉన్నాయి, వాటిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ అలానే రసం రైస్ పెట్టేసి ఒకవైపు చిక్కుడుకాయలు కూడా అని ఒలిచేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే కొద్దిగా ఉండేవి, ఆ కొద్దిగా టమాటో అవి వేసేసి అయితే వండేసాను. ఇంకా ఆ రోజు టేస్ట్ మంచిగా వచ్చిందంట. ఇంకా రసం కూడా చేసేసాను అనమాట. అలానే ఒకవైపు రైస్ కూడా పెట్టాను, అది కూడా అయిపోయింది. ఇంకా ఈ బీన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఒలిచేసి అయితే పెట్టేశాను ఈ బాక్స్లో. ఇంక ఇవంతా ఈ ప్లాట్ఫామ్ అంతా కొద్దిగా ఖాళీ చేసి పెట్టేయాలి. ఇంక ఈ లోపల మా బాబు కూడా స్కూల్కి వెళ్ళి అయితే వచ్చేసాడు. ఇంకా డ్రెస్ అది చేంజ్ చేసేసి లంచ్ అది చేసేసాము. ఇంకా నేను డైరెక్ట్ ఈవినింగ్ టైం మీతో షేర్ చేసుకుంటున్నాను. టిఫిన్ అని చెప్పాను కదా, ఆ రెసిపీని అయితే ఇప్పుడు షేర్ చేసుకుంటాను.
నేను మినపగుళ్ళు యాక్చువల్గా మేడపైన పెట్టాను అనమాట, ఎండలో పెడదామని చెప్పి పెట్టాను మార్నింగు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అది చేసేసి ఇంకా పడుకుని పోయాను. ఇంక ఈవినింగ్ లేచి వాటిని తీసుకొచ్చేసి ఈ విధంగా డబ్బాలో వేసి అయితే పెట్టేస్తున్నాను. ఆ టిఫిన్కి వచ్చేసరికి నేను మురమరాలు ఉంటాయి కదా, మా సైడ్ నెయ్యిలు అంటాం అనమాట మురమరాలనే. నేను ఆల్రెడీ ఆ ముక్క చెప్పాను ముందు వీడియోలో. ఇంకా మురమరాలతో దోశలు అవి వేస్తారంట. నాకు యాక్చువల్గా నిజంగా ఇది తెలీదు, చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు మురమరాలతో కూడా దోశలు అవి చేస్తారని. నిజంగా నేను చేశాను, చాలా సాఫ్ట్గా వచ్చాయి, చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ కూడా. నాకైతే భలే నచ్చాయి అసలు. మినప్పప్పు యూజ్ చేయకుండా, అలానే ఒక్క చిన్న డ్రాప్ కూడా ఆయిల్ యూజ్ చేయలేదు దోశలు వేసేటప్పుడు. ఇంక ఇక్కడైతే నేను క్వాంటిటీస్ చెప్తాను చూడండి. ఒక కప్పు మురమరాలు తీసుకుంటే హాఫ్ కప్పు రేషన్ రైస్ తీసుకోవాలన్నమాట. నేను మధ్యాహ్నమే ఆల్రెడీ రేషన్ రైస్ నానబెట్టుకున్నాను కదా, నేను మూడు కప్పులు మురమరాలు అయితే తీసుకున్నాను. దానికి నేను ఒకటిన్నర కప్పు రేషన్ రైస్ని అయితే నానబెట్టుకున్నాను. దాంట్లోనే కొద్దిగా మెంతులను వేసి అయితే నానబెట్టుకున్నాను. ఈ విధంగా ఒక నాలుగైదు గంటలు నానిన రేషన్ బియ్యంని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి, చాలా స్మూత్గా. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా స్మూత్ బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్మూత్గా బ్యాటర్ రెడీ అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకోవాలి. అలానే మురమరాలు తీసుకున్నాను కదా, దాంట్లో కూడా అప్పుడే వాటర్ వేసి అది పెట్టుకున్నాను అనమాట. ఇవి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్లో వేస్తే ఇలా ఇవి ఎలానో మెత్తగా అయిపోతాయి కదా. ఇంకా ఆ విధంగా మెత్తగా అయిన తర్వాత వాటర్ అది స్క్వీజ్ చేసేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో కూడా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా మనకు టైం పడుతుంది. నేను ఎప్పుడూ ఇది చేయలేదన్నమాట ఈ రెసిపీ, ఒకసారి ట్రై చేద్దామనే చేశాను. నిజంగా నమ్మరు, చాలా బాగా వచ్చింది. అసలు జీరో ఆయిల్ అనమాట, ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా నేను యూజ్ చేయలేదు దోశలు వేసేటప్పుడు. ఎవరైనా ఆయిల్ పెద్దగా ఇష్టపడరు చూడండి, అలాంటి వాళ్ళు ఇలా దోశలు అవి వేసేటప్పుడు ఆయిల్ యూజ్ చేయకుండా చేయాలంటే ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇంక ఈ విధంగా ఇది కొద్ది టైం పడుతుంది మొత్తము మిక్స్ అయ్యేసరికి. స్మూత్గా అయితే ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. చేసుకొని దీన్ని కూడా మనం ముందుగా బియ్యాన్ని పిండి చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే వేసేసి మంచిగా చేత్తోనే కలుపుకోవాలి. చక్కగా చేత్తో కలుపుకొని దీన్ని మనం దోశ బ్యాటర్ అవన్నీ ఫెర్మెంటేషన్కి ఎలా అయితే బయట ఉంచేస్తామో ఒక ఎయిట్ అవర్స్ ఇలా, అలా నేను ఈవినింగ్ టైం చేశాను కదా, ఇంకా నైట్ అంతా కూడా అలానే వదిలేసాను. బయటనే అలా ఉంచేయాలన్నమాట నైట్ అంతా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనం దోశలు వేసుకుంటే చాలా మంచిగా వస్తాయి. ఇక్కడ మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను ఆ రోజు బ్యాటర్ కలిపిన రోజు నైటే ఆత్రం ఆగక దోశలు వేసి చూశాను. కాకపోతే ఏంటంటే సాగినట్టు వచ్చాయన్నమాట. మనం ఏంటంటే దీనికి ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా అలా బయట నుంచి ఇస్తే మంచిగా ఫెర్మెంటేషన్ అయ్యి నెక్స్ట్ రోజు వేసుకునేటప్పుడు చాలా మంచిగా స్పాంజ్ లాగా వస్తాయి. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసేసి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసి నార్మల్గా మనం దోశలు ఎలా అయితే వేస్తామో ఇంకా అలా వేసుకోవడమే. కాకపోతే మనం దోశని నార్మల్గా గుళ్ళుతో పప్పుతో చేసిన దోశ అయితే మనం పతలాగానే ఇలా పాముతాం కదా, ఇంకా అలా పామకుండాన ఊతప్పం అంటారు చూడండి, ఇడ్లీ పిండితో వేస్తారు. ఇంకా అలా వేసుకోవాలన్నమాట, మరీ పల్చగా అయితే పామకూడదు. ఇంక ఇక్కడైతే ప్యాన్ మనకి మంచి హీట్లో ఉండాలి. ఈ విధంగా నేను వాటర్ వేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా హీట్ ఉండేటప్పుడు మనం దోశ వేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక్క ఆయిల్ డ్రాప్ కూడా యూజ్ చేయక్కర్లేదు. చాలా మంచిగా దోశలు అయితే వస్తాయి, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మురమురాలు అవి ఎక్కువ ఉండేటప్పుడు మాత్రం ఈ విధంగా ఒకసారైనా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. మీకు నచ్చుతాయి ఖచ్చితంగాన. ఇంకా దోశ కూడా మనం ఎక్కువ చెప్పాను కదా, ఎక్కువ సర్లు తిప్పకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. అలానే మనం వేసిన తర్వాత ఈ విధంగా బబుల్స్లా వస్తే దోశ మనకి పర్ఫెక్ట్గా మంచిగా వచ్చినట్టు. మనకు అలానే వేసిన తర్వాత బ్యాటర్ ఏమైనా ఉండిపోయినా సరే అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే టూ డేస్ యూజ్ చేశాను ఈ బ్యాటరు. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, మంచిగా ఇది కూడా అవుతుంది దోశ, మనకి ఎక్కడ అంటుకోవడం కానీ ఇలా ఏం అవ్వకుండా చక్కగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా అలానే ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. నేను నెక్స్ట్ డే కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి యూజ్ చేశాను, చాలా బాగా వచ్చాయి. దీంతో కాంబినేషన్గా టమాటా చట్నీ అయితే చేశాను. ఇంకా అలా అయితే మీతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే షేర్ చేసుకున్నాను. మినపగుళ్ళు కానీ మినపపప్పు కానీ యూజ్ చేయకుండా దోశ ఎలా చేసుకోవాలనేది ఎవరికైనా చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. నాకైతే తెలియదు, నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎక్సలెంట్గా వచ్చాయి అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగుంటాయి. నేను టూ డేస్ అయితే ఈ బ్యాటర్ని యూజ్ చేశాను. ఒక్క దోశలో కూడా చిన్న ఆయిల్ డ్రాప్ కూడా నేను యూజ్ చేయలేదు. ఈ దోశలు మనకి ఆయిల్ ఫ్రీ దోశలు అయితే అనొచ్చు. ఆయిల్ నచ్చరు చూడండి, అలాంటి వాళ్ళకైతే ఈ దోశలు పర్ఫెక్ట్ అనమాట. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలానే ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. అలానే వీడియోలో మీకు ఒక్క పాయింట్ నచ్చింది అనిపించినా లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Thank you for watching. Bye bye. See you on next video.